నమస్తే friends, welcome back to our channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా ఊరు చెరువు అలిగెళ్ళింది. మా ఊరు ఎవరో తెలుసు కదా, మోషంపూర్. ఒకసారి ఆ బ్లాగ్ చూద్దామా? మస్తు ఏండ్లైంది ఇంతగానం ఎప్పుడు మా ఊరు చెరువు అలిగెళ్ళలేదు. నేను పుట్టిన నుంచి అయితే వెళ్ళలేదు. ఇక అంతకుముందు మా అయ్యల కాలం నాటికి ఎప్పుడు వెళ్ళిందో తెలియదు, కానీ నేను పుట్టిన నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం.
ఇలాగే నడిచిపోదామా? తోవనే మన తోవనే.
లాస్ట్ సారి కూడా వెళ్ళింది, కానీ ఇంత ఘోరంగా రోడ్ల మీదకి వెళ్ళిపోలేదు. సైడ్లో నుంచి ఆ కట్టపొన్న ఈ రోడ్డుకి కట్టకి మధ్యలో వెళ్ళింది, కానీ అట్లా రోడ్డు పై నుంచి వెళ్ళలేదు.
రైలే
మరి ఈసారి అయితే టూ మచ్ వర్షం పడ్డది కాబట్టి ఇంతగానో అలిగెళ్ళింది. కాకపోతే మేము సేఫ్ సైడ్ అనుకోవచ్చు మా ఊరు వాళ్ళము, ఎందుకంటే మా ఊరు కొంచెం గడ్డ పైన ఉండడం వల్ల కిందికే వెళ్ళిపోతాయి. మా ఊరు చెరువు కిందికేనే అలిగెళ్ళే పొజిషన్ ఉంది కాబట్టి రోడ్డు పై నుంచి అటు బయటకు వెళ్ళిపోతాయి. కాకపోతే మా దగ్గరలోనే ఉన్న కామారెడ్డి పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉంది. గడిచిన గత 25-30 ఏళ్ళ నుంచి అయితే మేము చూడలేదు కామారెడ్డి చరిత్రలో ఇంత భారీ వర్షం పడడం, మొదటిసారి చూస్తున్నాం.
మా లేకుంటే అల్గా చెరువాలుగా వెళ్ళినట్టు వెళ్తున్నాయి పొలాలు.
మెయిన్గా వచ్చేసి చెరువు కింద ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీస్, కొన్ని కాలనీలు అండ్ సరంపల్లి విలేజ్ మొత్తం అయితే జల దిగ్బంధంలో మునిగిపోయిందని చెప్పొచ్చు. చాలా అంటే చాలా కార్లు మునిగిపోయినాయి, కొట్టుకుపోయినాయి, ఆ వాగులోనే కొట్టుకుపోయినాయి. మా ఊరు చెరువు చూడండి, చెప్పాను కదా రోడ్డు పై నుంచి వచ్చేసినాయని, ఎట్లా వచ్చేసినాయి చూడండి.
వాళ్ళు అటు ఎట్లా పోయిరు? కట్టమీకనే పోయిరా? కట్టమీకనే పోవచ్చు వాళ్ళు. ఇటే ఆగింది బెటర్. అటు పోవద్దు మరి. మరో చెరువు జాగ్రత్త. ఆనిందా దానికి?
ఇది మా ఊరిది వాగు అలిగెలుతుంది చూడండి. రోడ్డు పైనుంచి టూ మచ్గా వెళ్తున్నాయి, వెహికల్స్ కూడా రానియకుండా వెళ్తున్నాయి. రైల్వే బ్రిడ్జి నుండి దాని కిందికి పడతలేవు వాటర్, అంతగానం వాటర్ ఫ్లో వచ్చింది చూడండి ఒకసారి. ఇక్కడ నుండి వచ్చి అటు బయట సైడ్ ఎట్లా వెళ్తాయి. ఇది రైల్వే ట్రాక్ నుండి కిందికి వచ్చేది.
మెల్లగా మెల్లగా బండి నొక్కుంటా పోతుర్రు వాళ్ళు.
రోడ్డు పైన మినిమం ఒక గజం పెట్టు నీళ్ళు వెళ్ళిపోయినాయి.
జాగ్రత్త.
పంట పొలాలు కూడా సగం పెట్టు మునిగిపోయినాయి. ఇది చెరువు అనుకున్నారు, కాదు, పొలాలు. పొలాలలో మినిమం ఒక 5 ఫీట్ల నీళ్లు ఉన్నాయి. 5 ఫీట్ల వరకు నీళ్లు ఉన్నాయి.
ఇది రోడా లేకుంటే అలుగుల నీళ్ళ?
రోడ్డు కాదు
అలుగుల నీళ్ళు.
ఇది, రోడా కాదు, నీళ్ళు.
నీళ్ళు
ఫోన్ పెట్టాలరా. ఇది రోడా కాదు, నీళ్ళు.
కాదు, నీళ్ళు.
ఇది.